హలో నమస్తే, నేను journalist ynr. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటన సందర్భంగా ఓ కార్యకర్త వెహికల్ కింద పడి మరణించటం, ఆ మరణించిన అంశానికి సంబంధించి నిన్న జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన వెహికల్లో ప్రయాణించిన వాళ్ళందరిపైన కేసు నమోదు కావడం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా పెద్ద దుమారాన్ని రేపుతోంది. ఈ అంశంలో కక్షపూరితంగా, కుట్రపూరితంగా కావాలనే జగన్మోహన్ రెడ్డి పైన కేసు నమోదు చేశారు అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఆరోపణ. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపటి క్రితం స్పందించారు. ఆయన మాటల్ని చాలా సుదీర్ఘంగా ఆయన ఒక ట్వీట్ చేశారు, చాలా సుదీర్ఘ ట్వీటు. దీనికి సంబంధించి ఈ అంశానికి సంబంధించి ఉన్న లైన్స్ని ఒకసారి నేను చదివి వినిపిస్తాను. చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు మీరు రాజకీయాలను మరింతగా దిగజార్చారు. నేను అడుగుతున్న ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పగలరా అంటూ జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రశ్నలని ప్రభుత్వానికి, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి వేశారు. చంద్రబాబు గారు, అసలు నా పర్యటనకు మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరూ రాకూడదని కట్టడి చేశారు? గతంలో మీరు కానీ పవన్ కళ్యాణ్ కానీ తిరుగుతున్నప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా? ప్రతిపక్ష నాయకుడిగా నేను మా కార్యకర్తల ఇంటికి వెళ్ళడం తప్ప, ప్రతిపక్ష నాయకుడిగా రైతుల తరపున, ప్రజల తరపున వారికి సంఘీభావం తెలియజేయడం కోసం వెళ్ళడం తప్ప, ఒక మాజీ ముఖ్యమంత్రిగా Z+ security భద్రత అన్నది నాకైనా, మీకు గతంలో అయినా భవిష్యత్తులో అయినా ఆటోమేటిక్గా ఉండే హక్కు కదా. మీకు బుద్ధి పుట్టినప్పుడు భద్రత ఇస్తాం, లేదంటే మూడు రానప్పుడు మేం మీకు Z+ category సెక్యూరిటీని విత్డ్రా చేసుకుంటామనే అధికారం ఏ ప్రభుత్వానికైనా ఉంటుందా? అది మీకైనా నాకైనా. Z+ security ఉన్న ఒక మాజీ ముఖ్యమంత్రి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఈ కార్యక్రమంపై తన కార్యాలయం ద్వారా ముందుగానే సమాచారం ఇస్తారు. అలా సమాచారం ఇచ్చిన తర్వాత ఏ ప్రభుత్వ పోలీసులైనా Z+ security ప్రోటోకాల్ను ఫాలో అయ్యి ఆ మేరకు సెక్యూరిటీని ఆ మాజీ ముఖ్యమంత్రి కల్పించాలి. ఇది నాకైనా మీకైనా ఒకటే, ఎవరి ప్రభుత్వం అధికారంలో ఉన్నా పాటించాల్సిన ప్రోటోకాల్. మరి Z+ సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి ఉంటే తన ప్రోగ్రాంకు సంబంధించిన రూట్ మ్యాప్ ఇచ్చిన తర్వాత ప్రైవేట్ వెహికల్స్, రోప్ పార్టీలు అన్నవి సెక్యూరిటీ ప్రోటోకాల్లో భాగమైనప్పుడు మరి మీ రోప్ పార్టీలు Z+ security ఉన్న మాజీ ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తున్న వాహనం చుట్టూ రోప్ పట్టుకుని ఎవరూ వాహనం మీద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉండదా? మనుషుల తాకిడి ఎక్కువ ఉన్న పరిస్థితుల దృష్ట్యా, పరిస్థితుల మధ్య అందుకే కదా Z+ category సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి ప్రయాణంలో ప్రోటోకాల్లో భాగంగా ఈ రోప్ పార్టీని, పైలట్ వాహనాల్ని ఏర్పాటు చేస్తారు. మరి మీ పైలట్ వెహికల్స్, అందులో ఉన్న సెక్యూరిటీ రోప్ పార్టీలను Z+ security ఉన్న మాజీ ముఖ్యమంత్రి వాహనం చుట్టూ ఇంతమంది ప్రజల తాకిడి ఉన్నప్పుడు ఎందుకు లేరు? ఒకవేళ ఉండి ఉన్న మాట నిజమే అయితే మరి ఎవరైనా వెహికల్ కింద ఎలా పడగలుగుతారు? ఏది వాస్తవం? మీరు సెక్యూరిటీ ఇవ్వలేదన్నది వాస్తవమా, లేక వెహికల్ కింద ఎవరు పడలేదన్నది వాస్తవమా? Z+ భద్రత ఉన్న మాజీ ముఖ్యమంత్రికి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కూడా గవర్నమెంటే ఇవ్వాలి. గవర్నమెంట్ డ్రైవరే ఆ వాహనాన్ని డ్రైవ్ చేయాలి. ఇది ప్రోటోకాల్. మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మీరు ప్రొవైడ్ చేయకపోతే గవర్నమెంట్ అనుమతితో నేనే నా సొంత డబ్బుతో సొంత వాహనాన్ని కొని పెట్టా. డ్రైవర్ను మీరు ప్రోటోకాల్ ప్రకారం ఇచ్చారు. మరి మీ గవర్నమెంట్ డ్రైవర్ తోలుతున్న ఈ వెహికల్ మీరు ఇచ్చిన ప్రైవేట్ పైలట్ వెహికల్స్, మీ రోప్ పార్టీల ఆధ్వర్యంలో ప్రయాణం జరుగుతున్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న తన వాహనం సెక్యూరిటీ బాధ్యత మీది కాదా? అందుకే కదా ఈ ప్రోటోకాల్ అంటూ ఆయన ఈ అంశానికి సంబంధించి మాట్లాడి చివరిలో దాంతోపాటు మానవత్వం గురించి, నైతికత గురించి మీరు పాఠాలు చెప్తున్నారు, ఇది ఆశ్చర్యం కలిగిస్తోంది. అయినా నేను చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నా, మీ పర్యటనల సమయంలో మీ మీటింగుల్లో చనిపోయిన వారి విషయంలో మీరేం చేశారు? ఎంత చేశారు? ఎంత మేర చేశారు? మీరా మానవత్వం గురించి, నైతికత గురించి మాట్లాడేది? ఇప్పటికైనా మారండి అంటూ ఆయన ఒక సుదీర్ఘ ట్వీట్ చేశారు. ఈ అంశంలో కొన్ని కీలకమైన ప్రశ్నలను జగన్మోహన్ రెడ్డి లేవనెత్తారు. ఆ వాహనాన్ని డ్రైవ్ చేస్తున్న వ్యక్తి ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి, ప్రభుత్వం నియమించిన వ్యక్తి, ప్రభుత్వ జీతం తీసుకుంటున్న వ్యక్తి. నా వాహనానికి ముందు పైలట్లను ఏర్పాటు చేసే బాధ్యత మీదే. పైలట్లను ఎందుకు ఏర్పాటు చేశారా లేదా, ఏర్పాటు చేయకపోతే కారణం ఏంటి? ఏ ముఖ్యమంత్రికి, ఏ మాజీ ముఖ్యమంత్రికైనా ఉండాల్సిన సెక్యూరిటీ నాకు ఎందుకు లేదు? రోప్ పార్టీలు ఉండాల్సిన అవసరం ఉంది, రోప్ పార్టీలు ఎందుకు లేరు? రోప్ పార్టీలు లేకపోవడానికి రీజన్ ఏంటి? సో ఆ వ్యక్తి అక్కడ వెహికల్ కింద పడ్డాడని తెలిసిన తర్వాత ఆయన ఆసుపత్రిలో ఉన్న సమయంలో మా బృందాన్ని పంపించి వాకప్ చేసి, ఆ తర్వాత ఆయన చనిపోయాడని తెలిసిన తర్వాత ఆయన కూడా మా కుటుంబ సభ్యుడిగానే భావించి వాళ్ళ ఇంటికి పంపించి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేశాము. ఇది నేను బాధ్యతతో మానవత్వంతో చేసిన కార్యక్రమం. బట్ దీనిపైన కూడా బురద జల్లి దీన్ని కూడా నాకు ఆపాదించాలనే ఒక కుట్ర మీరు చేస్తున్నారు, ఇది ప్రజలు గమనిస్తున్నారు అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. సో ఆ వెహికల్ డ్రైవర్ గవర్నమెంట్ డ్రైవర్ అయినప్పుడు ఆ మొత్తం కార్యక్రమం అంతా ముఖ్యమంత్రి బయటకు వచ్చి, మాజీ ముఖ్యమంత్రి బయటకు వచ్చిన తర్వాత ఆయనకు సంబంధించిన సెక్యూరిటీ, అలాగే ఆయనకు సంబంధించిన సెక్యూరిటీ ఏర్పాట్లు, పైలట్, టోటల్ వాహనాలన్నీ కూడా ప్రభుత్వం ఆధీనంలోని యంత్రాంగం ఆధ్వర్యంలో నడుస్తున్నప్పుడు ఆ బాధ్యత ప్రభుత్వానికి కాకుండా నాది ఎందుకు అవుతుంది వ్యక్తిగతంగా? ఆ స్థాయిలో జనాలు అక్కడికి వస్తున్నప్పుడు వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత, అక్కడ సేఫ్గా మాజీ ముఖ్యమంత్రి ఆ ప్రాంతం నుంచి వెళ్ళేలా ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాందే కదా. ప్రభుత్వం ఎందుకు ఆ బాధ్యత నుంచి తప్పించుకుంది? ప్రభుత్వం అటువంటి బాధ్యత నుంచి తప్పించుకోవడం కారణంగానే కదా ఈ ఘటన జరిగింది అనేది జగన్మోహన్ రెడ్డి వేస్తున్న ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి దాంతోపాటు గతంలో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన మీటింగ్లో తొక్కిసలాట్లో చనిపోవడం, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన మీటింగ్లో తొక్కిసలాట్లో చనిపోవడం లాంటి ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి. సో అప్పుడెప్పుడు కూడా మీరు ఏ స్థాయిలో స్పందించారు, ఏ స్థాయిలో మానవత్వం చూపించారనే ప్రశ్న కూడా అడుగుతున్నారు. దాంతోపాటుగా గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు పైలట్స్, రోప్ పార్టీలు ఇవన్నీ ఏర్పాటు చేసిన మాట వాస్తవం కదా. ఏ మాజీ ముఖ్యమంత్రికైనా ఉండే ప్రోటోకాల్ని పర్టికులర్గా నా విషయంలో మీకు బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే ఇస్తాం, లేదా లేనప్పుడు మేము ఇవ్వం, మేము ఇవ్వాల్సిన అవసరం లేదు అంటూ ఎందుకు ప్రభుత్వం ఈ విషయంలో సెక్యూరిటీ కల్పించకుండా సెక్యూరిటీ ల్యాబ్స్ని క్రియేట్ చేస్తోంది అనేది జగన్మోహన్ రెడ్డి వేస్తున్న ప్రశ్న. బహుశా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్న ఈ ప్రశ్నలకు, జగన్మోహన్ రెడ్డి రేజ్ చేస్తున్న ఈ ప్రశ్నలకు ప్రభుత్వం ఎలా సమాధానం చెప్తుందో చూడాల్సి ఉంది.